శ్రీ కాళీమాత జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారాలు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. శ్రమ అధికమవుతుంది. మనసుపై ఇతరుల ప్రభావం ఉంటుంది. ఆలోచించి పనులు పూర్తి చేయొచ్చు. మీ జీవితంలో సృజనాత్మకత పని కంటే శృంగారం అదృష్టానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. అదృష్టం మీకు కలిసి వస్తుంది. కుటుంబం నుంచి అన్ని రకాల మద్దతు ఉంటుంది. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఏకాగ్ర చిత్తంతో తీసుకునే నిర్ణయం ఉపయోగపడుతుంది. తగినంత విశ్రాంతి అవసరం. అధికారుల ఒత్తిడి ఉంటుంది. సున్నితమైన అంశాలు లోతుగా ఆలోచించొద్దు. అదృష్టం కలిసొస్తుంది. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఉత్సాహంగా ఉంటారు. ఆర్థికంగా కలిసొస్తుంది. కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ప్రేమ జీవితం నిరుపేదలైన యునేసియులకు సహాయం చేయటం ద్వారా మృదువైనదిగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.